నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. ప్రార్థనలు చేసి కాళ్ళతో తొక్కేస్తే కరోనా వైరస్ చచ్చిపోతుంది అని చెప్పి పాటలు పాడిన వాళ్ళని చూసాము.
We buried coronavirus in Jesus' name.
యేసు నామములో కరోనా వైరస్ సమాధి చేసేసాం.
ఆవు పేడని ఇలా ఒళ్ళంతా పూసుకుంటే కరోనా రాదు అని చెప్పి నమ్ముతున్న వాళ్ళని చూస్తూనే ఉన్నాము. ఆవు పేడని జాతీయ స్థాయిలో ప్రమోట్ చేస్తున్న ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా చూసాము.
In the state of Gujarat, these participants believe that the dung can even ward off COVID nineteen.
ముక్కులోకి నిమ్మరసం పిండుకుంటే కరోనా రాదు అని చెప్పి నమ్మి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళని కూడా మనం చూసాం. గంగా నదిలో స్నానం చేస్తే కరోనా రాదు అని చెప్పిన ముఖ్యమంత్రులు ఉన్న దేశం మనది. అదే గంగా నదిలో ఇప్పుడు శవాలు గుట్టలు గుట్టలుగా తేలుతున్నాయి కరోనాతో చనిపోయి. మహిళలంతా సామూహికంగా గుడికెళ్ళి ప్రార్థనలు చేస్తే కరోనా వైరస్ రాదు అని చెప్పి అలానే చేసిన వాళ్ళను కూడా మనం చూసాం. కరోనా మన చుట్టూ కమ్మేసినా కూడా రంజాన్ షాపింగ్ ని పక్కన పెట్టేయకుండా షాపింగ్ చేస్తున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం.
नौ बजे से कर्फ्यू नाफिज किया गया है, जिसके बाद ईद और शादियों की शॉपिंग के लिए रोजाना चार मीनार के अतराफ की दुकानात पर दिन में अवाम का अज़दाम देखा जा रहा है।
వీటన్నింటికీ కారణం సైన్స్ మీద మనకు విశ్వాసం లేకపోవడం. కరోనా ఎప్పుడో తోకముడిచింది అని చెప్పి ఒక ఎమ్మెల్యే మాస్క్ పెట్టుకోకుండా తిరిగారు.
मास्क नहीं लगाया हुआ इस समय कोविड का प्रोटोकॉल है।
मास्क का कोविड खत्म हो गया, अब कहाँ रखा है कोविड यार, अब कहाँ रखा है कोविड।
చివరికి కరోనా బారిన పడ్డారు. నన్ను రక్షించండి మహాప్రభు అని చెప్పి ఆయన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ కు లేఖ రాసినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఉత్తరప్రదేశ్ బరేలీ జిల్లా నవాబ్గంజ్ ఎమ్మెల్యే కేసర్ సింగ్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కరోనా వైరస్ బారిన పడి దయనీయ పరిస్థితిలో చనిపోయారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వల్లే నా తండ్రి చనిపోయాడు అని చెప్పి ఆ ఎమ్మెల్యే కొడుకు ఆరోపిస్తున్నారు. అంధవిశ్వాసాలను పెంచి పోషించే యోగి ఆదిత్యనాథ్ పాలిస్తున్న ఉత్తరప్రదేశ్లో ఇప్పటిదాకా ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు కరోనాకు బలైపోయారు. ఇదంతా ఇప్పుడు ఎందుకంటే కరోనా వ్యాక్సిన్ కంటే ముందు మన దేశంలో ప్రతి ఒక్కరూ కాగ్నిటివ్ వ్యాక్సిన్ వేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆ కాగ్నిటివ్ వ్యాక్సిన్ గురించి డాక్టర్ విరించి విరివింటి అనే గుండె వ్యాధుల నిపుణులు తన ఫేస్బుక్ వాల్ మీద రాసిన విషయాన్ని ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నా. కరోనా వ్యాక్సిన్ కంటే ముఖ్యమైన వ్యాక్సిన్ ఈ కాగ్నిటివ్ వ్యాక్సిన్, అంటే ఆలోచించడాన్ని నేర్పించే వ్యాక్సిన్. హేతుబద్ధత అనే యాంటీబాడీస్ ని మనలో పెంచి పోషించే వ్యాక్సిన్ ఇది. ఏ దేశంలో అయితే ఆలోచనలు తక్కువైపోయి మూఢనమ్మకాలు పెరుగుతాయో అక్కడ ఒక మృత సంజీవనిలాగా ఈ కాగ్నిటివ్ వ్యాక్సిన్ పనిచేస్తుంది అంటారు డాక్టర్ విరించి విరివింటి. జ్ఞానాన్ని సైంటిఫిక్ గా నేర్చుకోగలిగిన వాడు మాత్రమే సరైన విధానంలో ఆలోచించడం కూడా సైంటిఫిక్ అంశమే అని చెప్పి తెలుసుకుంటాడు. కానీ ఈరోజు మనం చూస్తున్న యువతలో ఆలోచించే శక్తి క్రమంగా తగ్గిపోతుందని చెప్పాలి. కాగ్నిటివ్ శక్తిని కోల్పోవడము అంటే వాళ్ళ మెదడు కార్టర్స్లో అసలు ఒక కణానికి మరొక కణానికి మధ్య కనెక్షన్ పూర్తిగా తెగిపోవడం. ఆలోచనలు విస్తృతపరిచే పుస్తకాలు చదవడానికి కానీ లోతుగా అధ్యయనం చేయడానికి కానీ యువత దూరం అయిపోతుందా అనే అనుమానం కలుగుతోంది. జస్ట్ డబ్బులు మాత్రమే సంపాదించగలిగే బట్టి అని చదువుల వల్ల ఆలోచన పెరగాలి అంటే ఎలా పెరుగుతుంది? అందుకే ఈ కాగ్నిటివ్ డెఫిషియన్సీ సిండ్రోమ్ రాబోయే తరాల్ని మరింతగా పట్టి పీడించబోతోంది. ఎన్ని మూఢనమ్మకాల్ని మన యువత చాలా గుడ్డిగా నమ్మడం మొదలుపెట్టిందో ఈ కరోనా టైంలోనే మనం చాలా స్పష్టంగా చూసాము. వాట్సాప్ ఫార్వర్డ్స్ ని నమ్మేస్తున్నారు. వ్యక్తి పూజలకు లొంగిపోయి తమను తాము గొర్రెలుగా మార్చుకుంటున్న యువతని ఇంటా బయట సోషల్ మీడియా వేదికల మీద చూస్తూనే ఉన్నాం. ఇది రాబోయే ప్రమాద గంటికలకు అతిపెద్ద సూచన. ప్రపంచ వినాశనానికి అణుబాంబులే అక్కర్లేదు. చేయడానికి ఏ పని లేక చచ్చుబడిపోయినా పుచ్చిపోయినా కనీస ఆలోచన శక్తిని కోల్పోయిన మెదడు కణాలు చాలు. మనలో ఉండే ఈ గొర్రెతనం మనిషితనంగా, మనిషితనం మరింత మంచితనంగా, మానవీయంగా మారాలి అంటే ఈ కాగ్నిటివ్ వ్యాక్సిన్ని వెంటనే ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. యువతకి దీని అవసరం మరీ ఎక్కువ. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా తల్లిదండ్రులు కానీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ సొంత బుర్రతో ఆలోచించడం గురించి, సైన్స్ని నమ్మడం గురించి, లాజికల్గా ఆలోచించడం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నుంచే మొదలు పెడదాం. కాగ్నిటివ్ వ్యాక్సిన్ వేసుకుందాం అంటే సైన్స్ ని నమ్ముదాం, సైంటిఫిక్ గా లాజికల్ గా ఆలోచిద్దాం. పౌరుల్లో సైంటిఫిక్ టెంపర్ పెరగాలి అని చెప్పి రాజ్యాంగం కూడా చెప్పింది. గుడ్డి నమ్మకాలు, మూఢ విశ్వాసాల నుంచి బయటపడడమే శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంచుకోవడం అంటే. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.